అబ్బి.
ఇది కడుపు దొక్కుద్ది మంచి దాంట్లో.
మంగి వస్తుంది బయటికి పోతే. వచ్చింది అబ్బి. ఓ అబ్బి మామ వచ్చింది.
నమస్తే అమ్మ, చెప్పినావా?
ఇంకా ఉంది.
ఎక్కడా?
ఇవన్నీ నాకే.
ఇంకా ఉంది.
ఏంటిది?
ఏంది?
ఇంకా ఉంది.
ఏంటిది?
ఇంకా చాక్లెట్.
లేవు, చేరేసుకోమని ఇద్దరు.
నిన్న ఖమ్మం చెప్పి అని ఇక్కడ ఉంది. ఒక గంట సేపు
గండు చీమ ఉందంట.
తాత.
పిలుచుడు ఎందుకు, దెబ్బలు అనుడు ఎందుకు ఇంకా?
బండి మీద తిరుగుదాం.
అట్లా పిలవరు కదా మీరు, ఇట్లా పిలుస్తారు కదా.
ఇంకా ఏంటో?
అందరికి వినిపించాలి. అమ్మో, అలారం వచ్చింది.
అన్న తమ్ముడు వాళ్ళు ఫ్రెండ్స్ కాదురా, ఫ్రెండ్స్ కాదు, అన్న తమ్ముడు.
సేమ్ సేమ్ ముఖం ఉందా చూడు నాని.
చూడు.
వాళ్ళిద్దరు సేమ్ సేమ్ ముఖం ఉందా?
కొంచెం సేమ్ ఉంది. కొంచెం జుట్టు ఉంటే తగుంటే అయితే సేమ్ కదా.
చేత.
హాయ్ తాబా, నువ్వే లేపావు మా పాపను తెలుసా? ఉం? నువ్వు అరిచి లేపావు తెలుసా మా పాపను?
మేకా.
ఇక్కడ చేతురా.
మేకా.
కచ్చియా.
ప్లీజ్ అబ్బా.
ఇది ఏంటి కవరు? అవి అక్క వాళ్ళు ఆడుకుంటుంది చూద్దాం మనం. నీకు రెడ్ టిక్కీలు అన్నావు చూడు ఇక్కడ. ఎక్కువ తీసుకోకు నాన్న, చాలానే ఉన్నాయి నా దగ్గర అయితే. మరి
చామంతి పూలు, చామంతి పూలు అమ్మ.
ఏ రబ్బర్ బ్యాండ్ కావాలా? ఆ క్లిప్పులు కావాలా? ఏం కావాలి? ఇది కావాలా? ఇంకా చైత్ర నీకు ఏది కావాలి చైత్ర?
ఏం కావాలో అర్థం కావట్లేదు దానికి.
భరత్ వాళ్ళ ఫ్రెండ్ సేమ్ క్లిప్ పింక్ అంటే టార్గెట్ లో కొనిచ్చింది. ఫుల్ అడ్వాన్స్డ్ ఉన్నాయి కదా. ఓకే కొందామా? అవన్నీ వద్దు, పైగా అవన్నీ లేవంటే డబ్బులు కట్టాలి.
చూస్తుంటా, అందుకే అడుగుతున్నా.
హాయ్ చెప్పు, హాయ్ అన్న.
బాగుంది.
చెప్పు, హాయ్ చెప్పు. ఏ కలర్ కావాలి? బ్రౌన్ బాగుంది.
కూరగాయలు అవి ఇవి అన్నా.
కూరగాయలు కాదు, పొట్టు, టిక్లీ ప్యాకెట్, కీ చైన్. ఇలా మనం ఇంటికి వెళ్ళాక రైస్ అనుకున్నాం.
అరే కవ్వ ఇంకేది తెచ్చావు కవ్వ.
బాగుంది కదా ఊర్లో ఉన్నట్టు.
ఇది చాలా తర్వాత చూస్తుంది ఇది.
అది అందుకే ఇంట్లో కొనుక్కొచ్చుకున్నా.
ఇది అమ్మకి కొంచెం వెలుతుర్లో పోతే ఇంకా చాలా దొరికేటి ఏమో కనిపించే ఏమో వెలుతుర్లో పోతే.
పాత మంచిగా అనిపిస్తాయి ఎందుకు అట్లా. అది ఒకటే షాప్ ఉంది, ఇంకేం లేవు. అంటే ఈ షాపులు వేరే ఉంటాయి కదా, అందులో ఉంటాయి అనుకో.
చైత్రనా అది?
నాకు చేయ.
అవును.
మౌనం తీసుకోండి.
కొట్టినావా నిన్న మేకని? మరి ఎందుకు వస్తలే?
కొత్త రోజు మేకప్ అయితే అప్పుడు మేకప్ ఇంకా చెప్పి
ఏం కావాలి అన్నదా?
మేకప్ వచ్చి అని
మామని పుట్టినాయి కదా అవి. That's okay, ఏం కాదు.
క్రాంత మీ పిన్ని చూడు, మిన్ని చూపిస్తాను నేను.
ఇది అంతే కదా.
మిన్ని చూపించానా?
ఇంకా కొబ్బరికాయ తెప్పిస్తా.
ఇది అవుతుందారా మళ్ళీ అట్లా తిరుగుతా.
ఇటు ఇటు పోవచ్చు.
పని లేదా? లోపలికి రా, ఇట్రా. దా చైత్ర, తాతయ్య వాళ్ళ ఇల్లు, తాతయ్య వాళ్ళ ఇల్లు, మన తాతయ్య వాళ్ళ ఇల్లు రా ఇది. దా.
మీ అంత తాతయ్య ఇక్కడే ఉన్నాడు.
మనం గుడికి వెళ్తున్నాం అని చెప్పినాం కదా.
జేజ దగ్గరికి వెళ్దాం మళ్ళీ. జేజ దగ్గర తర్వాత ఇల్లు దగ్గర లోపల జేజ ఉంటాడు, ఓకేనా? పెద్ద జేజ లోపల ఉంటాడు. పెద్ద జేజ దగ్గరికి కూడా వెళ్దాం దా.
పెద్ద గుడికి పోదామంటుంది.
ఓ అమ్మ వాళ్ళు ఇంకా ఇక్కడ జేజ్ ఉండేది, అమ్మ నా వాళ్ళ జేజ్ ఇక్కడ ఉండేది, తాతమ్మ వాళ్ళ జేజ తెలుసా? ఇది ఒక బెడ్రూము, అనిత పిల్లి వాళ్ళ బెడ్రూమ్. ఇది అనితమ్మమ్మ వాళ్ళ బెడ్రూమ్. ఇదిగో ఇక్కడ.
ఫస్ట్ మాకు తప్పింది వాళ్ళు చేసి, ఇప్పుడు ఏం చేసి అది తవ్వ.
తవ్వ. ఇప్పుడు నిన్న మనం తీసుకుంది కూడా ఇదే కదా?
కాదు, ఒకటి పావు కిలో, ఒకటి కిలో.
కిలో.
ఇది తవ్వ అంటే దీంతో మూడు పోస్తే 1 కిలో, మూడు పోస్తే 2 కిలోలు దీంతో.
అవునా? మూడు వస్తే 2 కిలోలా? ఓకే, నేను ఇదే అనుకుంటున్నాను, నేను తీసుకుంది మనము.
కాదు, ఒకటి కిలో, ఒకటి పావు కిలో.
ఉట్టిగా లేదు, తుడిచేసేసి.
తూడ్చేసేయి మరి.
చూద్దురా, వెళ్తున్నాం. వెళ్తున్నాం లోపల జేజకి దాచిపెట్టేసి వెళ్దాం, ఓకే?
ఇక్కడ గిన్నెలు తోమేటోళ్ళు, ఇక్కడ గిన్నెలు తోమేటోళ్ళు అక్క. అసలు మనం ఎప్పుడు తోమలే కదా.
ఎక్కడుంది?
దాని బొట్టులా.
బొట్టు.
చూపిస్తారా?
చందమామ.
అరే భలే వచ్చిందిరా నీ బొట్టు అసలు.
అర్థం చేసి.
అద్దంలో చూస్తావా? అద్దం ఎక్కడుంది?
కొబ్బరికాయ తీసుకోవద్దు ఎవ్వరు.
దా. అక్కడ ఉందంట. ఓ క్యూట్ తాబా. ఇగో చూసుకో, శ్రీచైత్ర ఉంది. నువ్వు చూసుకుంటావు అద్దంలో? ఇంకో తాతయ్య నాన్నమ్మ ఇక్కడే పడుకునేది తారా. నానమ్మ ఈ మంచంలో పడుకునేది, గట్టిగా ఏం వేసుకోకుండా ఎట్లా పడుకునేది ఇట్లనే తెలుసా? కూర్చో. ఏం వేసుకోకుండా జోజో ఉంటుండే. ఎందుకంటది కొట్టదు కదా మనం ఇట్లా కూర్చొని.
ఒక్క నిమిషం.
నేను చెప్తా సీనుకు. నేను సీనుకు చెప్తా. ఇంటి దగ్గర వేసేద్దామా అక్కడ?
సరే కానీ.
బర్రె వాసన వచ్చిందా? దా. పా. అది ఎండుగడ్డి, ఇది పచ్చగడ్డి.
పచ్చగడ్డి. పచ్చగడ్డి.
పరువు పోయింది అబ్బిది. తార నీది తారా పచ్చిగా ఉంది.
అది ఇట్లా అయినది. సేమ్ ఉన్నది.
చిన్న క్యూట్ ఉంది. దాన్ని కట్టేయలేదు కదా. ఆయనతో పారిపోతే మనకు భయపడి.
భయపడి పారిపోతుంది అది.
హాయ్ చెప్పు. ఆ చిన్న పాపరా.
నాకు వస్తుంది. ఎందుకు ఎటు పోతున్నావు? వస్తుంది.
అది ఏమన్నది అది? అదే భయపడుతుంది.
తీసుకోమ్మా. మక్కిపించుకోవాలా?
బండి.
వావ్, పెద్ద. నాకు పెద్దది.
ఇంటికి పోయినాక తింటారు.
బాయ్ చెప్పు అందరికి.
కవర్ తీసుకుందంట, కవర్ తీసుకొని.
కోతి వచ్చి గుచ్చుకోవుతుంది.
దాంట్లో ఉంది నాన్న. బండి కవర్. పెట్టుకోమా, పెట్టుకో అని చెప్పిన చేయించుకున్నాను, ఇష్టం ఉంది చేయించుకున్నాను. అది మొన్న ఫస్ట్ టైం పెట్టాను. నాకు తెలుసు.
తీ. ఇలా చూస్తా చూస్తా.
ఆమెకి బొజ్జ తీసినాక సీన్ బాబాయ్ ఇది ఎంత ఖుషి
అదే కదా.
మంచిది మంచిది.
ఆ, కొత్తది ఏంది, మంచిది ఏమంటే అట్లా చేస్తావా?
తీ. తీ.
స్టిల్ అంటే పెట్టు, టూ అంట.
Good job.
ఆ, నీ ఫోన్ నాకేం తెలుసుమా? పెట్టినా.
సరే సరే చాలు.
బాయ్ చెప్పు.
అయ్యా, వాళ్ళకి ఇవ్వండి మీరే.
అమ్మమ్మ డబ్బులు ఇస్తుంది.
అందుకే వచ్చి చెప్తుంది అది నాకు డబ్బులు ఇస్తున్నారని.
ఎందుకు డబ్బులు ఇచ్చి అడుగు.
డ్రెస్ కొనుక్కో.
బాయ్ చెప్పు నాన్న.
బాయ్ చెప్పు మళ్ళీ వచ్చి. ఆ?
నువ్వు పోవా?
అది ఎందుకే పోతుంది.
ఆ బెడ్షీట్, ఆ బెడ్రూమ్ నచ్చింది.
చెప్పులొద్దా?